అయితే కిరణ్ గారు, ఒక విషయం చెప్పండి, ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ఒక వికలాంగుల వరకే ఉంటుందా, లేకుంటే అందరూ ఉపయోగించుకునే ఆ సౌలభ్యం ఉందా?
ఇది ప్రతి వాళ్ళండి. ప్రతి వాళ్ళు అంటే ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవునికి సంబంధించిన యొక్క ఇది మానవ హక్కుల కమిషనర్. మానవ హక్కుల కమిషనర్ అంటే ప్రతి పౌరునికి ఏంటంటే మనకు ప్రాథమిక హక్కులు అనేది మనము 8, 9 తరగతులతో తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాథమిక హక్కులు ఒక మనిషికి ఏవైతే ఉంటాయో ఆ ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో ఫండమెంటల్లో పెట్టడం జరిగింది. అంటే మనకి ఏంటంటే రాజ్యాంగబద్ధంగా చేస్తుంటారు, కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నది వేరు, దాంట్లో ఉన్నది ఒక పౌరునికి కానీ ఒక వ్యక్తికి కానీ వాళ్ళకు ఫండమెంటల్లో పెట్టినవి వేరు. ఫండమెంటల్లో పెట్టినవి ఏంటంటే మనకు 7 ఏవైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో అవి ఫండమెంటల్ అంటే ఎవరు కాల్ రాయడం లేదు. అలాగనే మాకున్న రైట్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకొకటి మీరు అన్నారు, రెండవది ఏంటంటే ఇక్కడ నా ఓన్లీ ఫర్ ఒక హక్కుల గురించేనే కాదండి, మనము మానసికంగా కానీ ఆర్థికంగా కానీ తర్వాత ఎలాంటి దాంట్లో కూడా మనము మోసపోయినా ఎక్కడి నుంచి అయినా కూడా మనకు అది మనకు సరి అయిన యొక్క అది న్యాయం జరగలేదు అనుకోండి, భూమి తగద కానీ పంచాయతీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉద్యోగ విషయం కానీ మన ఇల్లు విషయం కానీ ఇంకోటి దోపిడీ విషయం ఎలాంటి దాంట్లోనైనా కూడా మనకు చేయవలసిన న్యాయ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో పోలీస్ శాఖ కానీ మనకు న్యాయ వ్యవస్థ నుంచి జరగనప్పుడు అది తప్పని మనకు అనుకున్నప్పుడు ఇలాంటి యొక్క మానవ కమిషనర్ అంటే వీళ్ళను నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళ చైర్పర్సన్ కలిసి మనము అది న్యాయం వచ్చేంత వరకు మనము అది పోరాడవచ్చు అని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను.
ఇది ఈ రానున్న రోజుల్లో కూడా ఎవరు ఇది వికలాంగుల వరకే కాదు, ఎవరైనా కూడా మానవ హక్కులను హరించే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా వారికి న్యాయం చేసే దిశలో హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందుంటుందని చెప్పేసి కూడా వారి యొక్క ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి కిరణ్ గుత్తికొండ.